అండి, welcome back to my channel. మన హైదరాబాద్లో కొత్తగా ఎగ్జిబిషన్ అయితే వచ్చిందండి. Fish aquarium and Avatar Avatar and aliens తోటి. సో అండ్ ఫ్లవర్ గార్డెన్ లాగా కూడా చేశారనమాట. టెడ్డీ బేర్స్ని ఫ్లవర్స్ డిజైన్ చేశారు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్గా పెట్టారనమాట. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ టికెటేనండి. ఎక్కడ పెట్టారు అంటే పీపుల్స్ ప్లాజాలో పెట్టారు, హుస్సేన్ సాగర్ దగ్గర. అయితే వ్యూ అయితే చాలా బాగుందండి. చూడండి, ఫిష్ టన్నెల్ ఎంత బాగా చేశారంటే మొత్తం మనం ఒక సముద్రంలో వెళ్తున్నట్లు ఫీలింగ్ ఇచ్చారండి. కాకపోతే మైనస్ ఏంటంటే బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడతారు, ఎందుకంటే గాలి ఆడలేదనమాట. కొంచెం ఆ కాసేపు బ్రీతింగ్ ఇబ్బందిగా అనిపించింది కొంతమందికి. తర్వాత అంతా కూడా ఓపెన్ ప్లేసేనండి. ఖచ్చితంగా ఒక్కసారైనా విజిట్ చేయొచ్చు అందరూ ఫ్యామిలీ తోటి. అండ్ సమ్మర్ ఇప్పుడు అందరూ హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా విష్ విజిట్ అయితే చేయండి. ఓన్లీ హండ్రెడ్ రూపీసేనమాట. సో మా అమ్మ వాళ్ళు వచ్చేసరికి మేము అక్కడ తీసుకెళ్ళాము. ఇదైతే మొత్తం వీడియో అయితే ఫుల్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశానండి. ఎలా ఉంది, అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అండ్ ఏమేమి ఉన్నాయి అనేది. సో ఖచ్చితంగా ఎవరికైనా కావాలి నచ్చితే ఈ ఫుల్ వీడియోని కింద లింక్ ఇచ్చున్నాను, దాన్ని వాచ్ చేయండి. Thanks for watching అండి. అండ్ మా అమ్మ చెప్పాను కదా, మా అమ్మ నా కోసమని కప్పులు తెచ్చింది. ముప్పై రూపాయలు పెట్టి కొనిందంటే ఒక్కొక్క కప్పు. ఎందుకమ్మా అంటే వినలేదు, లేదు గుర్తుగా ఉండాలని చెప్పి తీసుకొని వచ్చింది. అండ్ చాలా ఫుడ్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి. అండ్ అలాగే కొత్తగా ఏముంది ఈ ఎగ్జిబిషన్లో అంటే, పాత రోజుల్లో ఊర్లలో వేసేవాళ్ళు కదా బైక్ రేస్లని, కార్ రేస్లని రౌండ్గా కట్టి. సో అది మళ్ళీ ఇక్కడ నేను విజిట్ చూశాను. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అదైతే. అది చూడాలనుకుంటే ఈ ఎగ్జిబిషన్లో ఎగ్జిబిషన్ ఎంట్రీ హండ్రెడ్ అండి. ఇవన్నీ ఎక్స్ట్రా అనమాట ఇంకే గేమ్ ఆడాలన్నా. సో మామూలు టన్నెల్, ఫిష్ టన్నెల్ ఇదంతా కూడా ఫ్రీగానే చూడొచ్చు. ఈ అవతార్స్ కానివ్వండి, ఏలియన్స్ ఇవన్నీ ఫ్రీగా చూడొచ్చు. అండ్ మంచిగా ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఫోన్ పౌచెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో అవి చూస్తున్నాము. ఖచ్చితంగా విజిట్ చేయండి People's Plaza. Thanks for watching.